ప్రియమైనటువంటి దేవుని కుమారులారా, కుమార్తెలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, అలాగే దేవునికి స్తోత్రములను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోనికి వెళ్దామండి. పరిశుద్ధుడమైనటువంటి మా కన్న తండ్రి, మీ ఘనమైన హెచ్చింపు నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. తండ్రి, ఇంతవరకు దాకా మరి నాయన మీ కృపా సన్నిధిలో మమ్మల్ని బలపరిచి నాయన అనేక ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు, ఆపదలు, అనేక అపాయాల్లో నుంచి మరి నా తండ్రి కాచి కాపాడి సజీవ లెక్క నీడలో ఉంచి మీ చల్లని రెక్కల నీడలో మాకు ఆశ్రయాన్ని కలుగజేస్తూ దినదినము జీవింపజేస్తున్నటువంటి మా కన్న తండ్రి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో మరి నాయన పాటల ద్వారా మీరు మహిమ పొందినందుకై మీకు స్తోత్రములు. వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి, మీ జ్ఞానాన్ని మాకు నేర్పించండి తండ్రి. వినగలిగేటటువంటి చెవులు, గ్రహించేటటువంటి హృదయాన్ని మాకు అనుగ్రహించి మీ కృపా సన్నిధిలో మమ్మల్ని బలపరచమని, మాలో నాటబడినటువంటి వాక్యాన్ని సాతానుడు ఎత్తుకొని పోకుండానట్లు, మా హృదయంలో నుంచి దొంగిల్లకుండానట్లు మీ కృపా సన్నిధిని మాకు అనుగ్రహించి మీ కృపలో మమ్మల్ని బలపరచమని మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త చింపునామములో అతి వినయంతో బతిమలాడి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరి ఈ దినము మనం నేర్చుకునేటటువంటి అంశము జ్యేష్ఠత్వపు హక్కు యొక్క మహిమ అనేటటువంటి దాంట్లోనే మనము మూడో భాగంగా నేర్చుకుందాం. జ్యేష్ఠత్వపు యొక్క హక్కు అనేటటువంటి విషయంలో మనం ఇంతకుముందు ఏశావు యాకోబు విషయంలో కొన్ని విషయాలను పరిశీలించాం. ఏశావు తన జ్యేష్ఠత్వమును ఎలా కోల్పోయాడు, ఎందుకు కోల్పోయాడు అనేటటువంటి విషయంలో. అయితే ఇంటికి పెద్దవారు ఈ జ్యేష్ఠత్వపు హక్కులో భాగస్తులుగా ఉంటారు, కానీ దాన్ని అమ్ముకుంటే కూడా పోతుంది. దానికి మరి అనర్హతగా ఉన్నటువంటి వాళ్ళు దాన్ని పొందుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. కాబట్టి మరి అలాంటి పరిస్థితుల్లో మనము ఇంతకుముందు కొన్ని విషయాలను పరిశీలన చేసినాము. అయితే ఇప్పుడు మనం పరిశీలించేటటువంటి విషయంలో దేవునికి ఉన్నటువంటి కుమారులలో జ్యేష్ఠ కుమారుడు ఎవరు అని అంటే, దేవునికి ఎంతమంది కుమారులు ఉన్నారు, దేవుని కుమారులు ఎవరు, మరి దేవునికి ఉన్నటువంటి కుమారులు ఉన్నారా వాస్తవానికి, లేక ఏదో మనము అట్లా భ్రమపడుతూ ఉన్నామా? మరి దేవునికి కుమారులు ఉంటే వాళ్ళు ఎవరు, ఎక్కడున్నారు, ఏ విధానంగా ఉంటారు, మరి వాళ్లకు మరి ఉన్నట్లు దేవునికి ఉన్నటువంటి కుమారుల్లో జ్యేష్ఠ కుమారుడు ఎవరు, ఆ జ్యేష్ఠ కుమారునికి కలిగినటువంటి